అధ్యక్ష, సభకు నమస్కారం. మాట్లాడగలనో లేదో తెలీదు.
అయ్యా ఫోన్లు మాట్లాడు.
చాలామంది మా నాన్నగారి గురించి చాలా విషయాలు మీతో పంచుకున్నారు, చాలా రకాల అనుభవాలు కూడా పంచుకున్నారు. అయితే మాతోటి కూడా మీతో ఉన్నట్లుగానే ఒక ఫ్రెండ్లీ మూమెంట్గానే ఉండేది మా నాన్నగారి నేచర్ మాతోటి. చాలా మంచి అనుభవాలు మా నాన్నగారితో ఉన్నాయి మాకు. అవి మర్చిపోలేనటువంటి అనుభవాలు కూడా. అయితే మా నాన్నగారు కమ్యూనిస్టులు, కరడుగట్టిన కమ్యూనిస్టు, కమ్యూనిస్టు యోధ, ఇట్లాంటి వాటన్నింటికి కూడా మా నాన్నగారు సరిపోతారు. వీటన్నింటితో పాటు నేను ఇంకొక మాట కూడా చెప్తాను మా నాన్నగారి గురించి. మా నాన్నగారు ఒక నిప్పురవ్వ, చీకట్లో వెలుగు కనిపిస్తుంది మా నాన్నగారి వలన. కొన్ని అనుభవాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నాకు forty two years back, forty three years back అన్నమాట, మా అమ్మమ్మ గారు చనిపోయారు. చనిపోతే అప్పట్లో గ్రామం చాలా చిన్న గ్రామం మా అమ్మగారు వాళ్ళది. ఆడవాళ్ళని అంత్యక్రియల్లో భాగంగా వెళ్ళనివ్వరు, ఇంట్లోనే ఉండాలి, మగవాళ్ళు వచ్చిందాకా వాళ్ళు. ఆ టైంలో నేను మా నాన్నగారిని నేను కూడా వస్తాను నాన్న అన్న. అందరూ కూడా వద్దన్నారు. నా బిడ్డ నాతో పాటు వస్తుంది అంతే, ఇంకొక మాట లేదు, ఇంకెవరు ఇంకేం మాట్లాడలేదు. అంత విలువ కూడా ఆ రోజున, అంటే అప్పటికే మా నాన్న ఒక కమ్యూనిస్టుగా, కరడుగట్టిన కమ్యూనిస్టుగా ఆ గ్రామంలో ఉన్నాడు మా నాన్న, మా అమ్మ వాళ్ళ ఊళ్ళో. తర్వాత అదే ఊళ్ళో ఒకడు ఫోన్ చేశారు, మన దూరపు బంధువులు మా నాన్నగారికి. మా అమ్మాయి ఐదో నెల ఏడో నెలనండి, నాకు గుర్తులేదు. అతను పెళ్లి చేసుకోవట్లేదు, మోసం చేశాడు, మా వల్ల కావట్లేదు, మీరు వచ్చి పెళ్లి చేయాలి అని చెప్పేసి, మీరు వచ్చి న్యాయం చేయాలి అని అడిగారు. మేమందరం వచ్చాము అప్పుడు, మా పెళ్ళిళ్ళు అలా మేమందరం వచ్చాము అప్పుడు. ఆ అమ్మాయిని ఎందుకు అట్లాంటి వాడని చెప్పి అడిగితే, నా బిడ్డకి తండ్రి అతనే ఉండాలని అడిగింది. నా బిడ్డకి తండ్రి అతనే ఉండాలనేసరికి మూడు రోజులు వాళ్ళతోటి, ఆ అబ్బాయి తల్లి తల్లిదండ్రులతోటి గొడవ పెట్టుకున్నారు. గొడవ పెట్టుకున్న తర్వాత మీ ఇంటి ముందే టెంట్ వేసి పేపర్కి ఇచ్చేస్తారు, మీకు ఆలోచించుకోండి అని చెప్పి టైం ఇచ్చారు. వాళ్ళందరూ కూడా ఆలోచించుకుని ఒప్పుకున్నారు. ఆ అమ్మాయి నిజంగా కింద కూడా కూర్చోలేదన్నమాట, పీటల మీద కుర్చీలో కూర్చోబెట్టి శాస్త్రోక్తంగా పెళ్లి చేసి ఆ అమ్మాయి కడుపులో బిడ్డకి అతని తండ్రి అని చెప్పి ఆ రోజు చూపించారు. మా కళ్ళ ముందు మేము చూసాము.
నాకు ఒక ముస్లిం నాకు ఒక ముస్లిం ఇచ్చి పెళ్లి చేశారు. నేను నేను కూడా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. మా ఇంట్లో అందరి పెళ్ళిళ్ళు అందరం ఆలోచించే పెళ్ళిళ్ళు చేశారు. మేము కూడా అట్లా ఇష్టపడి కమ్యూనిస్టుల్ని చేసుకోవాలి అనేటటువంటి దృక్పథంతో, అంటే ఎటువంటి వరకట్నాలు ఇవ్వకూడదు, తక్కువ చదువుకున్నా ఎక్కువ చదువుకున్నా వాళ్ళు కమ్యూనిస్టులు అయి ఉండాలి, కమ్యూనిస్టుల్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లా బతుకుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో కమ్యూనిస్టులకు ఉన్నటువంటి విలువ, ఇట్లాంటివన్నీ చూసి మేము పెళ్ళి చేసుకున్నాం. అలా అనుకున్నాం మేము ఆడపిల్లలు. మేము ఇంట్లో చాలా ఫ్యామిలీ చాలా చక్కగా కూర్చుని ముచ్చట్లాడుకునే వాళ్ళం ఇట్లాంటి విషయాల్లో కూడా. నేను పంతొమ్మిది సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత నా జీవితంలో ఒక పెద్ద సమస్య వచ్చింది. నేను సమస్యను మీతో పంచుకోవటం లేదు, కానీ సమస్య వచ్చినప్పుడు నాకు ఏమి కనిపించని పరిస్థితి, చిన్న చీకటి, ఏమి లేదు నా దగ్గర, నా బిడ్డలు లేరు. పంతొమ్మిది సంవత్సరాలు నేను చేసినటువంటి శ్రమ శక్తి ఏదీ లేదు, ఆస్తి ఏదీ లేదు, మొత్తం అతని దగ్గరే ఉంది. ఎలా బ్రతకాలి, ఏం చేయాలి, అసలు చిమ్మ చీకటి. నా చేయి పట్టుకున్నటువంటిది మా నాన్న నిప్పురవ్వ కణం. అందుకే నిప్పురవ్వ అన్నాను మా నాన్నని. నా చెయ్యి పట్టుకుని నా కోసమే గుంటూరు వచ్చారు. ఇక్కడ ఉంటే ఇంకెన్ని కార్యక్రమాలు చేసి ఉండేవాళ్ళు నాన్నగారు, ఇంకెన్ని అద్భుతాలు సృష్టించేవాళ్ళు. కానీ నా కోసం మా నాన్న అక్కడికి వచ్చారు. అప్పటికి నేను మా నాన్నగారి వలన నేను కామ్రేడ్ అయ్యాను, నా భర్త వలన కాదు. కానీ ఆస్తితో పాటుగా కామ్రేడ్ కూడా పోయింది. అక్కడ ఏదీ లేదు, కామ్రేడ్ పోయింది, ఆస్తి పోయింది, బిడ్డలు పోయారు, కాపురం పోయింది, ఏదీ లేదు, చిమ్మ చీకటి. చిమ్మ చీకట్లో మా నాన్న నన్ను గుంటూరు తీసుకెళ్ళి నాకు నిప్పు రవ్వలాగా వెలుగు చూపించాడు. నా పేరు ముందు కామ్రేడ్, కామ్రేడ్ అవనిగడ్డ కళ్యాణి అడ్వకేట్ అని చెప్పి నన్ను అడ్వకేట్ చేసి చూపించాడు నన్ను ఈ సమాజంలో. ఈ సమాజంలో నాలాగా బాధపడేటటువంటి ఆడపిల్లలకి నువ్వు సేవ చేయాలి అనేటటువంటి దృక్పథంతో నన్ను మళ్ళీ ఈ విధంగా తయారు చేసినటువంటి కమ్యూనిస్టు యోధ నా తండ్రి. అందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అయితే ఈ చిత్తూరు జిల్లాలో మా నాన్నగారు ఉన్నది పదకొండు పన్నెండు సంవత్సరాలు. అంటే వీళ్ళందరితోటి అనుబంధం ముప్పై ఏళ్ళుగా ఉండొచ్చు. మరలా నా కోసం వచ్చేసారు అక్కడికి. పదకొండేళ్లలోనే చిత్తూరు జిల్లాలో అద్భుతాలు సృష్టించారు మా నాన్న. మీరందరూ కూడా మా నాన్నని చాలా ఓన్గా చేసుకుని ఎంతో చక్కగా ఆదరించారు.
చాలా ఆప్యాయంగా మా నాన్నగారిని పంపించారు. దానికి మీ అందరికీ కూడా మా కుటుంబం తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే సందర్భంలో మామూలుగా ఇలా వచ్చినటువంటి కార్యక్రమాల్లో గిఫ్ట్లు ఇచ్చి పంపిస్తారు. మా నాన్నగారు కమ్యూనిస్టుగా మమ్మల్ని పెంచారు, కమ్యూనిస్టులుగానే తీర్చిదిద్దారు. ఈ చిత్తూరు జిల్లా కమ్యూనిస్ట్ పార్టీకి యాభై వేలు ఇవ్వాలని చెప్పి మా కుటుంబం తరపున అనుకుని ఇద్దామనేసి నిర్ణయించుకున్నాము. అది వారికి అందజేస్తాము. ఈ విధంగా మాకు అండదండలుగా మా కుటుంబానికి, మా ముగ్గురు అక్క చెల్లెళ్ళకి అండదండలుగా ఉన్నటువంటి చిత్తూరు జిల్లా కమిటీకి మనస్ఫూర్తిగా శిరసు వంచి వందనం తెలియజేస్తూ మా నాన్నగారికి అరుణాంజలి తెలియజేస్తున్నాను. రెడ్ సెల్యూట్ వర్మ గారు.
చిత్తూరు జిల్లా అంటే చిత్తూరు జిల్లా అంటే
అమ్మా
వస్తాను.
అమ్మా,
అమ్మమ్మ పట్టుకో, దీన్ని పట్టు.
మీ మామగారు నిన్ను అడిగినట్టు.